హాయ్, ఇది సమాజానికి పనికొచ్చే వీడియో అయితే కాదు. సినిమా వాళ్ళకి, రాజకీయాలకి కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తే నచ్చితే చూడొచ్చు అనుకునేలాంటి వీడియో. సమాజానికి పనికొచ్చే వీడియో అయితే కాదు. ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. డైరెక్టర్ దేవా కట్టా తీసిన సినిమా మయసభ. ఈ మయసభలో వైఎస్ఆర్ జీవిత విషయానికి వచ్చి వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని సంకర జాతి కుటుంబం అని దాంట్లో చెప్పించాడు దేవా కట్టా. ఇలా చేయడం కరెక్టా కాదా? ఇప్పుడు దేవా కట్టా ఉన్నాడా పోయాడా? ఈ విషయము జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే ఏమవుతుంది? ఏమయ్యింది? ఆల్రెడీ రిలీజ్ అయ్యింది, సినిమా చూసేవాళ్ళు చూస్తున్నారు. దేవాకట్టాని ఎలా కొరికేయాలి, ఎక్కడ దొరుకుతాడో దేవకట్ట అని వైసీపీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సినిమాని సినిమాలాగా తీయాలి, లేదా ఈ పాత్రలు కల్పితమని చెప్పి కూడా ఇలాంటివి చేస్తున్నారు. ఈజీగా అర్థమైపోతుంది దాంట్లో. వైఎస్ఆర్ కుటుంబాన్ని సంకర జాతి కుటుంబం అంటే, సంకర జాతి అంటే అటు ఇటు కానిది, అలా గాడిది కాదు అలా గుర్రము కాదు అని మనం ఎలా అయితే అనుకుంటామో అలా వర్ణించాడు. మరి కొంతమంది ఏమో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు డబ్బులిచ్చి ఈ సినిమా తీయించారు అంటున్నారు. వీటికి ఆధారాలు లేవు. అలా అయితే అయ్యి ఉండకపోవచ్చు అన్నది నా ఉద్దేశం. మొత్తానికి దేవా కట్టా ఇప్పుడు డేంజర్లో పడ్డాడు. సినిమా ప్రియుల సంగతి పక్కన పెడితే పొలిటికల్ ప్రియులు మాత్రం విపరీతంగా దేవా కట్ట అన్న ఇయాల్ది అనేలాగా ఉన్నారు. కాబట్టి దేవకట్ట ప్రస్తుతానికి దాక్కొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నాకు ప్రాణభయం ఉంది అని లెటర్ ఇవ్వాల్సి వచ్చింది. చూద్దాం ఏం జరుగుతుందో. ప్లీజ్ నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వంతుగా ఒక్క లైక్ బటన్ నొక్కండి. Thank you.